హాయ్ ఫ్రెండ్స్, అమ్మా న్యూస్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కందుకూరు విద్యారంగ చరిత్రలోనే జాతీయ రాష్ట్ర స్థాయి ఫలితాల్లో ఎల్లప్పుడూ ముందుకు దూసుకుపోతున్న అగ్రగామి సంస్థగా బ్రాండ్ సంపాదించుకున్న విద్యా సంస్థ BR OXFORD. విద్యార్థులతో కష్టపడి ర్యాంకులు సాధించడమే కాకుండా మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడంలో కూడా మేము ముందుంటామంటూ విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేందుకు అహర్నిశలు కష్టపడుతున్న ఉపాధ్యాయులను కంటికి రెప్పలా సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకుంటామంటున్నారు ఆ విద్యా సంస్థల యాజమాన్యం. దానిలో భాగంగా ఆదివారం అలగాయపాలెం బీచ్లో BR OXFORD విద్యా సంస్థల స్టాఫ్ అంతా వారి యాజమాన్య సిబ్బందితో కలిసి సందడి చేశారు.
BR OXFORD Kandukur అంచనాలకు మించి సంచలనాలను సృష్టించాలన్నా, వాటిని తిరగరాయాలన్నా ఒక్క BR OXFORD తోనే సాధ్యం. మా ప్రత్యేకతలు: కార్పొరేట్ కళాశాలలకు మించిన విద్యా విధానాలు మరియు అనుభవజ్ఞులైన అధ్యాపకులు. సముద్రంలోని అలలను, BR OXFORD వారి విజయాలను ఎవ్వరూ ఆపలేరు.
గడిచినటువంటి 10 సంవత్సరాల నుంచి అందరం చాలా హ్యాపీగా ఆనందంగా గడుపుతున్నటువంటి తరుణంలో ఈరోజు కూడా ఈ విధంగా అందరమే ఒక అభివృద్ధి పయనంలో ఉండటం అందరికీ ఆనందం. ఎప్పుడూ కూడా ఈ BR గ్రూప్లో ఎంప్లాయీగా ఎవరిని చూడము, అందరమే కుటుంబ సభ్యులమే. చిన్న చిన్న ఒడిదుడుకులున్నా మీరు కూడా ఒక కాన్సెప్ట్ తోటి ఒక పర్మనెంట్ ఎంప్లాయీగా ఫిక్స్ అయిపోతే ఒక పర్మనెంట్ భవిష్యత్తు రాబోయేటువంటి ఒక అవకాశం కూడా త్వరలో ఉందని చెప్పి నేను గతము లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను. అది త్వరలో కూడా డిక్లేర్ చేసి అందరికీ ఒక మంచి ఫ్యూచర్, అందరం కలిసి, ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, మాకు ఎవరికి ఆ ఫీలింగ్స్ ఉండవు, అందరితోటి కలిసి మెలిసి ఉండేటువంటి ఒక విధానం అయితే ఇక్కడ ఉంది. కాబట్టి అందరూ కూడా ఎవ్రీ ఇయర్ ఏదో ఎక్స్పెక్ట్ చేసి అక్కడ ఇక్కడ అని కాకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్లో మార్గంలో పోతే భవిష్యత్తులో BR గ్రూప్కి ఒక మంచి అండదండలు ఉంటాయి, ఒక మంచి స్టాండర్డ్స్. అంటే మీ అందరూ పర్మనెంట్గా ఎప్పుడైతే ఉంటారో అప్పుడే స్టాండర్డ్స్ అనేవి ఆటోమేటిక్గా క్రియేట్ అవుతాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా అందరమే కలిసిమెలిసి ఎలానే ముందుకి సాగి మంచి విజయాలను సాధించి ఈ ప్రాంతానికి మంచి విద్యను అందించాలనేదే మన ధ్యేయం తప్ప వేరొకటి లేదు. దానికి అందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆత్మీయ మిత్రులందరికీ మరియు స్టాఫ్కి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ భవిష్యత్తులో ఇంకా ఎలాంటి ఎన్నో చేసుకోవాలని చెప్పి ఎంతో ముందుకు పోవాలని చెప్పి మీకు ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
B R OXFORD Kandukur. అంచనాలకు మించి సంచలనాలను సృష్టించాలన్నా, వాటిని తిరగరాయాలన్నా ఒక్క B.R OXFORD తోనే సాధ్యం. మా ప్రత్యేకతలు: కార్పొరేట్ కళాశాలలకు మించిన విద్యా విధానాలు మరియు అనుభవజ్ఞులైన అధ్యాపకులు. సముద్రంలోని అలలను, B.R OXFORD వారి విజయాలను ఎవ్వరూ ఆపలేరు. 2024-25 సంవత్సరానికి అడ్మిషన్లు జరుగుతున్నవి. చైర్మన్ ఉన్నం భాస్కర్రావు గారు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు గారు, డైరెక్టర్ బాల భాస్కర్రావు గారు, డైరెక్టర్ బెజవాడ నరేంద్రబాబు గారు. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంప్రదించండి. సెల్ 9666892892, 9912343183, 9133970077.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.